వారే. ఎందుకంటే అనేక మంది వ్యాయామ ఉపాధ్యాయులను రూపొందించడంలో వారు ప్రముఖ పాత్ర పోషించినటువంటి అన్నగారు మా అందరికీ ఆత్మీయులు, అత్యంత గౌరవించేటటువంటి వ్యక్తి. వీరి ఈ మధ్యలో ఖోఖో సౌత్ ఇండియా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా కూడా సెలెక్ట్ కావడం జరిగింది. అదేవిధంగా కరీంనగర్ జిల్లా ఖోఖో అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా కూడా పనిచేస్తున్నారు. సచిన్ స్పోర్ట్స్ ద్వారా అనేక మందికి పరిచయము, అంతేకాకుండా అనేక మంది వ్యాయామ ఉపాధ్యాయులను తయారు చేసినటువంటి వ్యక్తి, చాలా గౌరవనీయంగా ఉన్నటువంటి వ్యక్తి. చాలా మంది పీఈటీ టీచర్లు కూడా ఎప్పుడు వారిని గుర్తు చేసుకుంటారు. మాకు లైఫ్ ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ మహేందర్రావు గారని వారికి ఈ రోజు మా స్ఫూర్తి కమిటీ ద్వారా సన్మానం చేయడం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం. వీరు మా ఆలూరి ఆనందరావు గారికి సొంత బావ. మరి ఈ సందర్భంగా వారికి సన్మానం చేయాల్సిందిగా స్ఫూర్తి కమిటీ సభ్యులను ఆహ్వానిస్తున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ మరియు సోదర వెల్మా ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల సోదరి సోదరీమణులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమ నిర్వాహకులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగించుకుంటున్నాను.